చాలామంది స్త్రీలు స్నానం చేయకుండా అనేక రకరకాల పనులు చేస్తుంటారు. అయితే స్నానం చేయకుండా కొన్ని పనులు చేయకూడదని వాస్తుశాస్త్ర నిపుణులు సూచిస్తున్నారు. మహిళలు స్నానం చేసిన తర్వాతనే కొన్ని పనులు చేయాలని, స్నానం చేసి ఈ పనులు చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. స్నానం చేయకుండా చేయకూడని పనుల్లో మొదటిది డబ్బులు ముట్టుకోవడం. మహిళలు డబ్బులను ముట్టుకునేటప్పుడు స్నానం చేయకుండా ముట్టుకోకూడదు. అందుకే ఉదయాన్నే మహిళలు స్నానం చేసి పనులకు ఉపక్రమించాలని పెద్దలు చెబుతారు. స్నానం చేయకుండా డబ్బులు పట్టుకుంటే లక్ష్మీదేవికి కోపం వస్తుందని, ఇంట్లో దరిద్రం తాండవిస్తుంది అని నమ్ముతారు. లక్ష్మీదేవి రూపంగా పరిగణించబడే డబ్బును స్నానం చేసిన తర్వాత ముట్టుకుంటే మంచి ఫలితాలు ఉంటాయని చెబుతున్నారు. రెండవది తులసి మొక్కను పట్టుకోవడం. మహిళలు స్నానం చేయకుండా ఎప్పుడు పడితే అప్పుడు తులసి మొక్క మీద చెయ్యి వేయకూడదు. తులసి మొక్కకు నీళ్లు పోయకూడదు. ఇలా చేస్తే లక్ష్మీదేవి ఆగ్రహానికి గురి అవుతారని చెబుతున్నారు. ప్రతి ఇంటిలోనూ తులసి మొక్కను నాటడం, తులసిని పూజించడం చాలా శుభప్రదమని చెబుతుంటారు. పొరపాటున కూడా ఎప్పుడు పడితే అప్పుడు తులసి మొక్కను ముట్టుకోకూడదు. స్నానం చేసిన తర్వాతనే తులసి మొక్కలకు నీళ్లు పోయాలి. మూడవది జుట్టు దువ్వుకోవడం. కొంతమంది స్నానం చేయడానికి ముందే జుట్టు దువ్వుకుంటూ ఉంటారు. ఇది ఏమాత్రం మంచిది కాదని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. ఇలా చేయడం వల్ల ఇంట్లో పేదరికం వస్తుందని, ఇంట్లో ప్రతికూల శక్తులు వచ్చి చేరతాయి అని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. అందుకే జుట్టు దువ్వుకునే ముందు తప్పనిసరిగా తలస్నానం చేయాలని, తర్వాతనే తల దువ్వుకోవాలి అని, అప్పటి వరకు తలలో దువ్వెన పెడితే మంచిది కాదని సూచిస్తున్నారు. నాలుగవది వంటగదిలోకి వెళ్లడం. స్నానం చేయకుండా వంటగదిలోకి వెళ్లకూడదని, వంట చేయకూడదని సూచిస్తున్నారు. ప్రస్తుతం బిజీ లైఫ్లో చాలామంది మహిళలు స్నానం చేయకుండా వంట చేస్తున్నారు. అంతేకాదు, స్నానం చేయకుండా బ్రేక్ఫాస్ట్, భోజనం కూడా తీసుకుంటున్నారు. ఇది ఏమాత్రం మంచిది కాదని పండితులు చెబుతున్నారు. స్నానం చేయకుండా వంట చేస్తే, ఆహారం తీసుకుంటే రోగాల బారిన పడే ప్రమాదం ఉందని హెచ్చరిస్తున్నారు. స్నానం చెయ్యకుండా వంట చేయడం వల్ల ఇంట్లో ప్రతికూల ప్రభావం ఉంటుంది. మహిళలు ఎల్లప్పుడూ స్నానం చేసిన తర్వాత మాత్రమే వంటగదిలోకి వెళ్లి ఆహారం సిద్ధం చేయాలని పండితులు సూచిస్తున్నారు. అలా కాకుండా స్నానం చేయకుండా వంటగదిలోకి వెళ్తే అన్నపూర్ణాదేవిని అవమానించినట్టు అవుతుందని, అన్నం దొరకని కఠినమైన పరిస్థితులను ఎదుర్కోవాల్సి వస్తుందని హెచ్చరిస్తున్నారు. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.